రే అర్జున్, ఆహా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా లెక్కన ఉన్నావేంద్రా భయ్?
అర్జున్.
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు, అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. 600 కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేటేంటి?
శాలిని 1989 తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడుందో,
తూనీగా తూనీగా కంటే టచింగ్గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. తన పూర్తి పేరేంటో తెలుసా?
Shalini Rao.
Tennis Shalini Rao. రే చంపేశావ్. రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు, నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు.
ఏ
నేను 6th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లెక్క పెట్టాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో 3 సార్లు ఫెయిల్ అయ్యావు.
A square plus 2ab plus b square sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు, నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళని చూశాను, కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా. డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా. ఓకే?
ఓకేరా. రే, సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం. దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏ 50-50కి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
ఎవరి బోట్ ముందు వెళ్తుందో చూద్దామా?
ఒరే, నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
ఇదిగండి నా బోట్ ఏందో తీసా.
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాతయ్య ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది. చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడ ఉందో.
<laughs>
ఏ నో టియర్స్,
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
Shravani medical కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి 10 సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు. శాలిని, సంధ్య, శ్రావణి, రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా,
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పనా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్,
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing. Yeah, first ఎవరు?
శాలిని, నీ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది.
Come on dad, give me a break. ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు.
హే శాలిని బేబీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం. ఓకే? హే, గుర్తుంది కదా, All England Tennis Club, Wimbledon, Australian Open, we have to win. Okay okay.
Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడమే.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని 4 వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా?
Nonsense dad,
sorry, టీవీలోనే చూశాను. Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రాంలో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు, యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకలా always smiling?
don't irritate me. నేను యాక్ట్రెస్ని కాదు, యాంకర్ని కాదు. Dad,
Hello, ఇదేమిటో తెలుసా?
Hi, tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా.
Oh, rackets అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, I'm a tennis coach. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
dad, cool down.
I want. ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది. You
Excuse me. Yeah, VVS Laxman ఎందుకయ్యా?
It's okay, cool down.
ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు 100% కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad,
What Parthiv Patel,
just minute.
dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు 24 hours ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
Hello, hi Prakash. చెప్పానుగా, tennis coach.
Krishna,
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా?
యా.
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియల్లీ?
యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, RS brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది. మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
9866225578.
ఈరోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి.
Oh <laughs>
రేపు కలుద్దాం 4:30 coffee shop.
yeah yeah, pleasure meeting you.
Yeah. Shalini, nice meeting you.
Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad,
Catch. Sandhya getup బాగుందా?
but why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah.
రే, వాళ్ళకి వాళ్ళుగానే ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును, అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నా. Arjun, Krishna, Krishna, Arjun, it's very easy.
<laughs> God.